అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు స్థాపించినటువంటి పార్టీ టీఆర్ఎస్ కాస్త brs గా మారింది. మరి brs గా ఎందుకు మారిందో ఎవరికి అర్థం కాదు. ఆ దిక్కుమాలిన సలహా kcrకి ఎవరు ఇచ్చారో కూడా నాకు అర్థం కాలేదు. ఆ టీఆర్ఎస్గానే ఉండుంటే, లేదా కేసీఆర్ఎస్ గాను, లేకపోతే కేటీఆర్ఎస్ గాను, లేకపోతే హరీష్ రావు ఒక ఎస్ గాను అట్లనా పెట్టుకుంటే బాగుండేది. జాతీయ భావాలంటారు, ప్రాంతీయ భావాలంటారు, అసలు ఏ భావం ఉండదు. పొద్దున్న లేచింది మొదలుకొని ఆంధ్ర మీద పడి ఆడవడం. ఈ మధ్యకాలంలో నీళ్ల పంచాయతీ. పాపం వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ అధికారంలో ఉంటే అసలు నీళ్ళు అనేదే గుర్తుకు రాదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే నీళ్లు గుర్తుకొస్తాయి. ఇంకా ఏం మాట్లాడతారంటే ఆంధ్ర వాళ్ళు నీళ్లు దోపిడీ చేసి ఎత్తుకుపోతున్నారు. ఎలా ఎత్తుకుపోతారో kcr చెప్పాలి. కానీ ఆయన చెప్పేదానికి అసలు అర్థం పర్థం ఏమీ ఉండదు. పాపం అమాయక తెలంగాణ ప్రజలు మోసం చేయడంలో kcr కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ దిట్ట. వాళ్ళ చేతగానితనాన్ని కప్పుపుచ్చుకోవడంలో వాళ్ళకి మించినటువంటి మంత్రగాళ్ళు అయితే ఇంకొకరు లేరు. పాపం ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రజల్ని వాళ్ళు మోసం చేస్తానే ఉన్నారు. మీకు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం మీద ఒక అవగాహన కలిగి ఉండాలి. చట్టం ఏం చెప్తుంది, కేంద్రం ఏం చెప్తుంది అంటే, ఇప్పుడు ఆంధ్రాకి ఒక 5 లీటర్లు నీళ్ళు ఇచ్చారు, తెలంగాణకి ఒక 5 లీటర్లు నీళ్ళు ఇచ్చారు. ఈ 5 లీటర్ల నీళ్ళని తెలంగాణ ఉపయోగించుకోవాలి, ఈ 5 లీటర్ల నీళ్ళని ఆంధ్ర వాళ్ళు వినియోగించుకోవాలి ఒక సంవత్సర కాలంలో అనుకున్నాం. అంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఈ సంవత్సర కాలంలో ఆంధ్ర వాళ్ళు 5 లీటర్ల నీళ్లు వాడేసుకొని ఇంకా మాకు నీళ్లు కావాలి అని అడిగారు అనుకోండి, ఇంకా దాహం అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా మాకు నీళ్లు కావాలి అంటే మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఎన్ని నీళ్లు ఉన్నాయని చూస్తారు. వాళ్ళు 5 లీటర్ల నీళ్లు అక్కడే అట్టు పెట్టుకొని ఉన్నారనుకోండి, దాని నుంచి 1 లీటర్ నీళ్లు ఆంధ్రాకి ఇవ్వండి అంటారు. మళ్ళీ ఇంకొక 6 నెలలు అయింది, అప్పుడు మళ్ళీ చెక్ చేస్తే ఇంకా కూడా తెలంగాణ దగ్గర 4 లీటర్ల నీళ్లు ఉన్నాయనుకోండి, ఇక్కడ ఇంకా కొరవ ఉందనుకోండి, ఇంకొక లీటర్ నీళ్ళకి అవకాశం ఉందనుకోండి, ఇంకొక లీటర్ తీసి ఆంధ్రాకి ఇవ్వండి అంటారు. ఇది చట్టం చెప్పేది, న్యాయం చెప్పేది, కేంద్రం చెప్పేది. అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. గోదావరి నది మీద తెలంగాణ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపుగా 11 ప్రాజెక్టులు కట్టింది. 1-2 కాదండి, 11 ప్రాజెక్టులు. ఆంధ్ర భూభాగంలోకి వచ్చేటప్పటికి గోదావరి నది ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి? ఒక్క ధవళేశ్వరం ప్రాజెక్టు, ఇంకా పోలవరం కంప్లీట్ కాల.
నీటి వాటా ఎంత ఉంది? 950 టీఎంసీలు తెలంగాణ వాడుకోవాలి ఈ ప్రాజెక్టుల ద్వారా. ఇంకా ఒక 10 కూడా కట్టుకోండి. 950 టీఎంసీలు వాళ్ళు వాడుకొని 550 టీఎంసీలు ఆంధ్రాకి ఇవ్వాలి. ఈ 550 టీఎంసీలని ఆంధ్ర వాళ్ళు ఉపయోగించుకోవాలి. నెత్తిని పోసుకుంటారో, సముద్రానికి వదులుకుంటారో, ప్రాజెక్టులు కట్టుకుంటారో ఆంధ్ర వాళ్ళు ఇష్టం. మనకుండే సోర్సెస్ ఇప్పటివరకు ఏంది? ధవళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటే. దాని కెపాసిటీ ఎంత? 300 టీఎంసీలు. అందుకే మనం పోలవరం కట్టుకుంటున్నాం. ఇంతవరకు మీకు చాలామందికి అర్థమై ఉంటుంది. అయితే ఇప్పుడు కొత్తగా తెలంగాణ తీసుకొచ్చినటువంటి పంచాయతీ ఏంటంటే 200 టీఎంసీల సామర్థ్యంతో ఏదైతే సముద్రానికి వెళ్తున్నాయో ఆ నీళ్ళని ఎత్తిపోతల పథకం ద్వారా బనకచర్ల ప్రాజెక్టుకు తరలిస్తుంది పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి. ఇప్పుడు వీళ్ళు చేసేటటువంటి అబ్జెక్షన్ ఏంటంటే ధవళేశ్వరం నుంచి 200 టీఎంసీలు, 300 టీఎంసీలు, పోలవరం ప్రాజెక్టు నుంచి 300 టీఎంసీలు, ఇప్పుడు కొత్తగా ఎత్తిపోతల పథకం ద్వారా 200 టీఎంసీలు. అంటే ఎన్ని టీఎంసీలు అయినాయి? అదొక 300, ఇది ఒక 300, ఇప్పుడు కొత్తగా చేసే 200, మొత్తం 800 టీఎంసీలు ఎత్తేస్తుంది ఆంధ్ర, మాకు అన్యాయం జరుగుతుంది అనేది వీళ్ళు గగ్గోలు పెట్టి ఆడేస్తున్నారు. అంటే నేను ఇందాక చెప్పినట్టుగా చట్ట ప్రకారం మీరు అక్కడ వినియోగించుకోకపోతే కింద వినియోగించుకునే అవకాశం ఉంటే వాడికి ఇచ్చేయాలి. ఇదే కావేరీ జలాల విషయంలో సుప్రీంకోర్టు చెప్పింది. కర్ణాటకలో కావేరీ నది 70% ఉంటుంది, అక్కడ ఉపయోగించుకున్నది 30% నీళ్లు. 30% కావేరీ నది తమిళనాడులో ఉంటుంది, కానీ వాళ్ళు వినియోగించుకునే నీళ్లు 70%. పైన ప్రాజెక్టులు కడతామంటే తమిళనాడు గవర్నమెంటు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టుకి వెళ్తే తమిళనాడు గవర్నమెంట్కి అనుకూలంగానే తీర్పు వచ్చింది. ఒకవేళ మీ నదీ పరివాహ ప్రాంతం ఎక్కువ ఉండొచ్చు, కానీ తమిళనాడులో ప్రాజెక్టులు కట్టుకున్నారు, వ్యవసాయ భూమి విస్తీర్ణతని పెంచారు, అంటే కాలువలు తవ్వుకున్నారు, రిజర్వాయర్లు కట్టుకున్నారు. ఇంత పెట్టుబడి పెట్టిన తర్వాత మేము నీళ్లు రానిము పైన కట్టేస్తామనంటే ఎలా కుదురుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు కర్ణాటకకి వ్యతిరేకంగా తీర్పిచ్చింది. ఈరోజు కావేరీ జలాల్లో 70% తమిళనాడు వాడుకుంటే 30% మాత్రమే కర్ణాటక వాడుకుంటుంది. ఇప్పుడు వీళ్ళకి వచ్చిన సమస్య కూడా అదే. దాదాపుగా 11 ప్రాజెక్టులు తెలంగాణలో పెట్టుకొని వాటిని కంప్లీట్ చేసుకోకుండా ఆంధ్రాలో కట్టే ఒక్క ప్రాజెక్టు మీద పడి ఆడవటం ఏంటి?
దీనికోసంగా ప్రజల మనోభావాలను ఎందుకు రెచ్చగొడుతున్నారు? రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు? మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నారు, ఎవరైనా అబ్జెక్షన్ చెప్పారా? 950 టీఎంసీలు వాడుకునే అవకాశం మీకు ఉన్నప్పుడు ఇంకా 4 ప్రాజెక్టులు కట్టుకోండి. ఇంకా మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్తాను, చాలామంది మర్చిపోయి ఉంటారు. ఎప్పుడైతే తెలంగాణలోకి గోదావరి ఎంటర్ అవుతుందో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, దాన్ని కంప్లీట్ చేసింది ఎవరు? 1971లోనే అది పూర్తయినా కానీ 70 టీఎంసీల సామర్థ్యానికి తెచ్చింది ఎవరు? nara chandrababu naidu గారు. అక్కడి నుంచి మేడిగడ్డలో కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించాడు ఆయన. ఆనాటి నుంచి ఈనాటి వరకు 10 ఏళ్ళు టీఆర్ఎస్ అధికారంలో ఉంది. తర్వాత అంతకుముందు 10 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉంది. 6 సంవత్సరాల పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చెప్పుకుంటూ వచ్చాడు? జలయజ్ఞం చేస్తాను, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తాను అని చెప్పాడు. అయితే ఏం చేశాడు? కమిషన్లు దండుకున్నాడు. ఒక్క ప్రాజెక్టు కూడా ముందుకు తీసుకెళ్ళాల. ఆనాడు తెలంగాణలో ఉండేటటువంటి కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారు? ఇవన్నీ కూడా గ్రావిటీతో వచ్చే 4 ప్రాజెక్టులు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు 4 అత్యంత భారీ ప్రాజెక్టులు. వీటిలో ఏది కూడా సామర్థ్యానికి తగ్గట్టుగా నిర్మాణం అయితే జరగలేదు. అది ఎవరి సమస్య? ఆంధ్ర వాళ్ళ సమస్య, ఆంధ్ర నాయకుల సమస్య, ఆంధ్ర ప్రజల సమస్య, తెలంగాణ నాయకత్వ సమస్య, తెలంగాణలో ఉండే రాజకీయ నాయకుల సమస్య. మీరు నిద్రలేస్తే ఆంధ్ర మీద పడి ఆడవటం, ఆంధ్ర వాళ్ళు కొల్లగొట్టుకోబోతున్నారు. ఈ రోజుటికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానివ్వండి, ఒకే మాట మీద స్పష్టంగా చెప్తున్నారు. మీరు ప్రాజెక్టులు కట్టుకొని ఒక్క చుక్క నీరు కూడా ఆంధ్రాకి దిగకుండా చూసుకోండి. మీకు ఏదైతే అలొకేషన్ జరిగినాయో ఈ 950 టీఎంసీల నీళ్లు మీరు వాడుకోండి, మిగిలిన నీళ్ళను మాత్రమే మాకు వదలండి. వరద నీళ్లు వస్తేనే మేము బనకచర్ల ప్రాజెక్టుకి నీళ్ళని తరలిస్తాము అని లోకేష్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రతి ఒక్కరూ స్పష్టంగా చెప్తున్నారు. కానీ వీళ్ళకి వచ్చిన బాధ ఏంటంటే, ఇక్కడ 800 టీఎంసీలు కానీ వీళ్ళు కానీ వాడుకున్నారంటే మన వాటాలో నుంచి లాక్కెళ్తారు అని. ఎప్పటికీ ఉండదు. ఏ ఆంధ్ర బిడ్డకు కూడా తెలంగాణ వాళ్ళకి అన్యాయం చేయాలి, తెలంగాణ వాళ్ళకు ఉండేటటువంటి నీళ్ళని దోచుకెళ్ళాలని ఏ ఒక్క ఆంధ్రాకు కూడా ఉండదు. మీరు అలాంటి ఆలోచన కూడా చేయకండి. తెలంగాణ ప్రజలకి నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాను, మీ మనోభావాలను రెచ్చగొడుతున్నారు కానీ, మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు కానీ, మీ భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకుడు ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు. దాదాపుగా 40 ఏళ్ల క్రితమే ప్రాజెక్టులు నిర్మాణానికి రూపకల్పన జరిగితే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా వాటిని 60% ముందుకు తీసుకెళ్తే, రాజశేఖర రెడ్డి కనీసం 10% తీసుకెళ్ళలేదు. ఆ తర్వాత వచ్చిన kcr నిద్రలేస్తే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద పడ్డాడు. ఇంకా మీకు వివరంగా చెప్తాను. కృష్ణానది మీద జూరాల ప్రాజెక్టు ఉంది, నెట్టెంపాడు ఉంది, పాలమూరు రంగారెడ్డి ఉంది. ఇవన్నీ కూడా లిఫ్ట్ ప్రాజెక్టులు. వీటిలో నుంచి ఒక చుక్క నీరైనా మీరు తీసుకోగలుగుతున్నారు ఈ రోజు వరకు? ఎందుకు ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకోలేకపోయారు ఈ 10 సంవత్సరాల్లో? SLBC Srisailam left bank canal ఉంది, దాంట్లో మొన్న జరిగింది మీకు అందరికీ తెలుసు. టీబీఎం ఒకటి ఇరుక్కోపోయి నానా గందరగోళం అయింది. దాన్ని ఎందుకు కంప్లీట్ చేసుకోలేకపోతున్నారు మీరు? ఎందుకు నీటి ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టలేకపోతున్నారు? కేవలం వరద నీటితో మాత్రమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి అహర్నిశలు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారో అప్పుడు మాత్రమే ఈ ప్రాజెక్టులు ముందుకెళ్తాయి. అలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో అంటే మీరు వదిలినటువంటి వరద నీటిని వినియోగించుకుంటే కూడా ఈరోజు మిమ్మల్ని మీ రాజకీయ నాయకులు రెచ్చగొడుతున్నారంటే మీరు అర్థం చేసుకొని రేపటి నుంచైనా వాళ్ళ చొక్కా పట్టుకొని ముందు కట్టాల్సిన ప్రాజెక్టులు కట్టండి, ఆ తర్వాత ఆంధ్రాతో గొడవకు దిగండి అని మీరు స్పష్టంగా చెప్పాలి. అంతేగాని వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఆంధ్ర మీద ద్వేషం పెంచుకోకండి. దయచేసి తెలంగాణ ప్రజలకి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.